శ్రీ ఆది శంకరాచార్యుల జీవితం అత్యంత ప్రేరణాత్మకమైనది మరియు భారతీయ సంస్కృతిలో ఆయన స్థానాన్ని చెప్పలేనంత గొప్పది. ఆది శంకరాచార్యులు కేవలం 32 సంవత్సరాల జీవితకాలంలో భక్తి, జ్ఞానం, తత్వశాస్త్రం మరియు ధార్మికతల విషయంలో గొప్ప ప్రభావాన్ని చూపారు. శంకరాచార్యుల జననం. ఆది శంకరాచార్యులు క్రీస్తు శకం 788లో కేరళ రాష్ట్రంలోని కాలడి అనే గ్రామంలో జన్మించారు. ఆయన తల్లిదండ్రులు శివగురు మరియు ఆర్యాంబలు. శివభక్తులైన ఈ దంపతులు చాలా కాలం పిల్లల కోసం ప్రార్థించాక భగవంతుని ఆశీస్సులతో శంకరుడు పుట్టాడు. పసిప్పుడు నుండే శంకరుడు తెలివితేటలలో అద్వితీయుడయ్యాడు. బాల్యము. శంకరుడు చిన్నతనంలోనే అనేక గ్రంథాలను చదివి శాస్త్రాలలో నిష్ణాతుడయ్యాడు. ఒకసారి తల్లి అనుమతితో కాకుండా గంగా నదిలో నిత్యస్నానానికి వెళ్ళినప్పుడు మొసలి పట్టుకొని మరణ సమీపంలో ఉన్నప్పుడు తల్లికి సన్యాసం తీసుకునే అవకాశం ఇవ్వండి అని కోరాడు. తల్లి అంగీకరించాక మృత్యువు నుంచి బయటపడ్డాడు. సన్యాసం. శంకరుడు చిన్న వయసులోనే తన కుటుంబాన్ని వదిలి సన్యాసం తీసుకున్నాడు. ఆయన గురువైన గోవింద భగవత్పాదుల వద్ద తత్వశాస్త్రాన్ని లోతుగా అభ్యసించాడు. ఆ తర్వాత దేశమంతా సంచరించి తన జ్ఞానం మరియు భక్తితో వేదాంత తత్వాన్ని ప్రచారం చేశాడు. ఆది శంకరాచార్యులు చిన్న వయసులోనే ఎంతో తెలివైనవారు మరియు ఆధ్యాత్మికతలో నిష్ణాతులు. ఒకరోజు ఆకలితో అలమటిస్తూ దానం కోసం ఒక పేద బ్రాహ్మణుడి ఇంటికి వెళ్లారు. బ్రాహ్మణుడు మరియు అతని భార్య దగ్గర తినడానికి తగినంత కూడా లేదు. అయితే వారు వారి దగ్గర ఉన్న ఒక చిన్న ఉసిరికాయను శంకరాచార్యులకు అందించారు, ఎందుకంటే వారు అతిథిని ఖాళీ చేతులతో పంపాలనుకోలేదు. బ్రాహ్మణుల త్యాగాన్ని మరియు వారి నిరుపేద స్థితిని చూసి శంకరాచార్యులు చాలా మంత్రముగ్ధులయ్యారు. ఆ పేద కుటుంబానికి సహాయం చేయాలని మహాలక్ష్మీదేవిని కనకధార స్తోత్రంతో ప్రార్థించారు. ఆ స్తోత్రానికి మహాలక్ష్మీదేవి దిగివచ్చి ఆ పేద కుటుంబానికి బంగారు ఉసిరికాయలు వర్షంలాగా కురిపించారు. తత్వశాస్త్రంలో శంకరుని కృషి. ఆది శంకరాచార్యుడు అద్వైత వేదాంతం అనే తత్వాన్ని ప్రతిపాదించాడు. అద్వైతం ప్రకారం జీవాత్మ, వ్యక్తిగత ఆత్మ మరియు పరమాత్మ దైవం ఒకటే. ఆయన అనేక వేదాంత గ్రంథాలు రచించారు. వాటిలో భగవద్గీత భాష్యం, ఉపనిషత్తుల వ్యాఖ్యానాలు మరియు బ్రహ్మసూత్ర భాష్యం ప్రధానమైనవి. దేశమంతా పర్యటన. శంకరుడు భారతదేశమంతటా ప్రాచారయాత్ర చేశాడు. వివిధ ప్రాంతాల్లో వివిధ మత పండితులతో వాదన చేయడం ద్వారా తత్వశాస్త్రాన్ని స్థిరపరచాడు. ఆయన ప్రధానంగా ధర్మ సంస్కరణలు చేసి హిందూ మతాన్ని పునరుజ్జీవింపజేశాడు.
మండన మిశ్రుడు ఆది శంకరాచార్యుని జీవితంలో అత్యంత ప్రసిద్ధ వాదసభలో పాల్గొన్న వేదాంతి. మండన మిశ్రుడు మీమాంసా తత్వాన్ని ప్రామాణికంగా ప్రచారం చేసినవాడు. మండన మిశ్రుడు శంకరాచార్యుని కలిసి వాదసభలో పాల్గొన్నాడు. ఈ వాదన చాలా రోజులు కొనసాగింది. మండన మిశ్రుడి భార్య భారతి ఈ వాదసభకు న్యాయమూర్తిగా వ్యవహరించింది. శంకరాచార్యులు తమ అద్వైత వేదాంతం సిద్ధాంతాన్ని మండన మిశ్రుడికి వివరిస్తూ బహుళ దృక్పథాలను తిప్పికొట్టారు. చివరికి మండన మిశ్రుడు శంకరాచార్యుల తత్వాన్ని అంగీకరించి తన మీమాంసా తత్వాన్ని విడిచిపెట్టాడు. మండన మిశ్రుడు శంకరాచార్యుల ప్రధాన శిష్యుడిగా మారి సురేశ్వరాచార్యుడు అనే పేరు పొందాడు. ఆయన శంకరాచార్యుల స్థాపించిన శృంగేరి పీఠంకు ప్రధాన గురువుగా మారి వేదాంత తత్వాన్ని విస్తరించడంలో కీలక పాత్ర పోషించాడు. వారణాసిలో ఒకరోజు మధ్యాహ్నం శంకరాచార్యులు గంగా నదిలో స్నానం చెయ్యడానికి వెళ్తుండగా మార్గం మధ్యలో నాలుగు శునకాలతో ఒక వ్యక్తి శంకరాచార్యులకు అడ్డుగు వచ్చాడు. అప్పుడు శంకరాచార్యులు ఆ వ్యక్తిని తప్పుకోమని అడగగా అడ్డు తప్పుకోకుండా సర్వానికి మూలం అయిన అన్నం నుంచి నిర్మితమైన ఈ శరీరం చండాలుడులోనా అయినా బ్రాహ్మణుడులోనా అయినా ఒకే విధంగా పనిచేస్తుంది అన్నాడు. ఇంతకీ మీరు అడ్డు తప్పుకో మన్నది కనిపిస్తున్న ఈ శరీరాన్న లేదా ఈ శరీరం లోపల ఉన్న ఆత్మనా? ఆ విధంగా అయితే అది ద్వంద్వం అవుతుంది కాని అంధత్వం కాదు కదా అన్నాడు. ఆ మాటలు విన్న వెంటనే శంకరాచార్యులు దానికి అర్థం గ్రహించి సాక్షాత్తు పరమశివుడే 1 ఋగ్వేదం, 2 యజుర్వేదం, 3 సామవేదం, 4 అథర్వవేదం అనే 4 వేదాలతో వచ్చాడు అని భావించి మహాదేవుడిని మనీషా పంచకం అనే 5 శ్లోకాలతో స్తోత్రం చేశారు. వెంటనే ఆ వ్యక్తి పరమశివుడుగా మారి తన అసలు రూపం ధరించి శంకరాచార్యులు తదుపరి కర్తవ్యాన్ని వివరించారు. వేదవ్యాసుడు రచించిన 4 వేదాలకు అనుసంధానంగా ఉండే బ్రహ్మసూత్రాలకు పాస్యాలు రాయాలి. ఆ పాస్యాలు అప్పటి వరకు బ్రహ్మసూత్రాలకు ఉన్న తప్పుడు అర్థాలను తొలగించేలాగా ఉండాలి. వాటిని ఇంద్రుడు కూడా పొగిడేలాగా ఉండాలి. తర్వాత ఆ సిద్ధాంతం వ్యాప్తికి దాని సంరక్షణకు దేశం నలుమూలలకు శిష్యులను పంపాలి. ఈ పనులు అన్నీ పూర్తి అయ్యాక నువ్వు నన్ను చేరుకుంటావు అని సాక్షాత్తు పరమశివుడే శంకరాచార్యులకు ఎదురుపడి గంగా నది ఒడ్డున చెప్పి అక్కడ నుంచి అదృశ్యం అవ్వడం జరిగింది. ఇక సాక్షాత్తు ఆ పరమశివుడే ఎదురుపడి ఆదేశించిన తర్వాత శంకరాచార్యులకు తన జీవిత కర్తవ్యం పూర్తిగా అర్థమయింది.
శంకరాచార్యులు బ్రహ్మసూత్రాలకు పాస్యాలు వెతికే పనిలో నిమగ్నం అయ్యారు. పీఠస్థాపన. శంకరాచార్యుడు 4 అమ్మఠాలు స్థాపించారు. 1 బద్రీనాథ్, ఉత్తర భారతం. 2 పూరి, తూర్పు భారతం. 3 శృంగేరి, దక్షిణ భారతం. 4 ద్వారకా, పడమర భారతం. చివరి దశలు. శంకరాచార్యులు తమ 32వ ఏట హిమాలయాలలోకి ప్రవేశించి జల సమాధి ఎత్తారు. కానీ ఆయన సిద్ధాంతాలు, రచనలు, ధార్మిక మార్గదర్శనం నేటికీ మనకు వెలుగునివ్వుతున్నాయి. ప్రభావం. శ్రీ శంకరాచార్యులు భారతీయ ధార్మికతను, తత్వాన్ని, సంస్కృతిని పదిలపరచడంలో కీలక పాత్ర పోషించారు. ఆయన జీవితం మరియు ఉపదేశాలు మనకు నేటికీ మార్గదర్శకం. జ్ఞానం మార్గం ద్వారా మోక్షం సాధించవచ్చు అనే సందేశం ఆయన తత్వసారం.